రైట్. ఇప్పుడు మనం విమానయానం చూద్దాం. అంటే లాస్ట్ ఒక వీడియో పెట్టాను మీకు. ఇప్పుడు ఏంటి అనేసరికి మొట్టమొదట భారతదేశంలో విమానాన్ని నడిపింది ఎవరు అంటే అఖండ భారతదేశంలో ఆయన పేరే జేఆర్డి టాటా అన్నమాట. జేఆర్డి టాటా పేరు వినే ఉంటారు, అదే టాటా వాళ్ళు. తర్వాత ఈయన ఎక్కడి నుంచి ఎక్కడికి అనేసరికి కరాచీ నుంచి ముంబై వరకు నడిపాడు అనమాట. కరాచీ అనేది ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది, ముంబై అనేది మన ఇండియాలో ఉంది. రైట్. ఇది ఏ సంవత్సరం మేషర్ అంటే 1932 అక్టోబర్ 15న ఆయన ఏం చేశారు అనేసరికి ఫ్లైట్ నడపడం జరిగింది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఇతను ఏమని పిలుస్తారంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ aviation అని పిలుస్తారు. అంటే భారత పౌర విమానయాన పితామహుడు అని పిలుస్తారు జేఆర్డి టాటా. గతంలో ఈ బిట్టు ఒకసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇచ్చాడనమాట. ఇది మొదటిది. తర్వాత నెక్స్ట్ విమానయానానికి సంబంధించిన డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఏమైనా అడుగుతాడు అంటే 1966 జనవరి 24వ తేదీన మన ఫాదర్ ఆఫ్ న్యూక్లియర్ ప్రోగ్రామర్ అని ఎవరు చెప్పుకుంటామంటే హోమీ జే బాబా గారు ఏం చేశారు అంటే ఫ్లైట్ ఆ రోజు యూరోప్లో ఎత్తైన శిఖరమైనటువంటి ఫ్రాన్స్లో ఉంది, అది మౌంట్ బ్లాంక్ అనమాట. దాని మీద వెళ్తున్నప్పుడు అక్కడ అది కూలిపోయి చనిపోయారు ఆయన హోమీ జే బాబా గారు. తర్వాత నెక్స్ట్ ఇంకేంటి అనేసరికి ఇదో పెద్ద డిజాస్టర్ ఇండియాకే. తర్వాత రెండోది ఏంటి అనేసరికి 1980లోని సంజయ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారికి ఇద్దరు అబ్బాయిలు అయితే పెద్ద అబ్బాయి పేరు రాజీవ్ గాంధీ అయితే చిన్న అబ్బాయి ఎవరంటే సంజయ్ గాంధీ గారు. ఆయన ఏం చేశారంటే సఫ్దర్ జంగ్ అనమాట. ఈ పేరు చూసుకోండి, సఫ్దర్ ఇది జంగ్ అనే విమానాశ్రయం. ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టారు. ఇది ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ కన్నా ముందనమాట. అక్కడ ఆయన సరదా పైకి వెళ్ళి ఫీట్స్ చేస్తున్నప్పుడు ఏమైందంటే ఆ ఇంజిన్ ఆగిపోయి పడిపోయింది, చనిపోయాడు. ఎవరు? సంజయ్ గాంధీ గారు. ఇది 1980 జూన్ 23వ తేదీన జరిగినటువంటి ఇన్సిడెంట్ న్యూఢిల్లీలో. ఇది విషయం. తర్వాత నెక్స్ట్ 1985లో, ఇది మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ మేషారం అంటే ఇది మీకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఉంటుంది. మన అంటే I mean ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యక్తే యలమర్తి నాయుడమ్మ గారని ఒక ఆయన ఉండేవారు. ఆయన ఏంటంటే కెమిస్ట్ ప్లస్ ఏంటంటే లెదర్ టెక్నాలజీ మీద బాగా పరిశోధనలు చేశారు. అది ట్యానరీస్ అంటాం. లెదర్ని ఏమని పిలుస్తామంటే ట్యానరీ అని పిలుస్తారు కదా, రైట్. ఆయన ఏదో ఒక పని మీద జస్ట్ అలాగా విదేశాలకు వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి ఒక ఫ్లైట్ బయలుదేరింది, టొరంటో నుంచి, కెనడా నుంచి. టొరంటో బయలుదేరి బొంబాయి రావాలి అంటే ఇప్పుడు ముంబై రావాలి. ఏమైందనేసరికి టొరంటో కెనడా నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు కరెక్ట్గా ఎక్కడనేసరికి ఐర్లాండ్ దగ్గర ఉన్నటువంటి అట్లాంటిక్ మహాసముద్రంలోని ఏమైందంటే 1985 సేమ్ డేట్ అనమాట, జూన్ 23వ తేదీన ఏమైందంటే కూలిపోయింది. ఎందుకు కూలిపోయిందంటే ఊరికనే కూలిపోలేదు, దాంట్లో బాంబు పెట్టారు. ఎవరు పెట్టారు అనేసరికి బబ్బర్ ఖల్సా అనే ఒక తీవ్రవాద సంస్థ అనమాట. వాళ్ళు సిక్కులు వేర్పాటు వాదులు అనమాట, ఖలిస్తాన్ కావాలని కోరుకుంటున్నారు. మీకు అర్థమైంది కదా, రైట్. 1984లో ఇందిరాగాంధీ గారిని చంపేశారు కదా, దానికి ప్రతీకారంగా ఏం చేశారు అనేసరికి ఈ కనిష్క అనే విమానంలోని వాళ్ళు ఏం చేశారంటే బబ్బర్ ఖల్సా వాళ్ళు ఒక పెద్ద బాంబు పెట్టారు. పెద్ద బాంబు కాదు, బాంబు చిన్నదైనా గట్టిగానే పేలుతుంది కదా, రైట్. ఆయన చనిపోయారు 1985. ఇందుకే యలమర్తి నాయుడమ్మ గారి పేరు మీద అవార్డులు కూడా ఇస్తుంటారు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో. ఆయన ఎవరో కాదు, మన సినిమా యాక్టర్ నాని గారు ఉన్నారు కదా, నాని గారు మ్యారేజ్ చేస్తున్నారు కదా అమ్మాయి, ఆ అమ్మాయి యలమర్తి నాయుడమ్మ గారి యొక్క మనవరాలు అనమాట. అది మీకు అర్థమైంది కదా, రైట్. అందుకే నాయుడమ్మ ఫంక్షన్స్లోనే ఒక్కోసారి మనకి నాని గారు కనిపిస్తుంటారు. అంటే నాయుడమ్మ, డాక్టర్ నాయుడమ్మ అవార్డు అని చెప్తుంటారు అనమాట. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మీకు ఇంపార్టెంట్ ఏది అనేసరికి 1985 కనిష్క ఎవరు అనేసరికి ఇక్కడ రాస్తాను చూడండి, యలమర్తి నాయుడమ్మ అని పిలుస్తారు. నాయుడమ్మ, అది విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే కదా, రైట్. అయితే మేషర్ విమానం దిగడాన్ని ఏమని పిలుస్తాము అంటే రన్వే మీద దిగుతుంది. కానీ ఎగరడాన్ని ఏమని పిలుస్తామంటే టేక్ ఆఫ్ అంటాం. పైలట్లు ఎక్కడ కూర్చుంటారు అనేసరికి ఎక్కడ కూర్చుంటారు? కాక్పీట్లో కూర్చుంటారు కదా. విమాన ప్రమాదం జరిగిందనుకోండి, దేని ద్వారా మనం తెలుసుకుంటాం అనేసరికి బ్లాక్ బాక్స్ అంటాం. బ్లాక్ బాక్స్ అంటే అది బ్లాక్గా ఉండదు, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అంటే సాఫ్రాన్ కలర్ ఉంది కదా, ఆ కలర్లో ఉంటుంది. అదేంటనేసరికి విమానం ఉంది కదా, అది తోక దగ్గర ఉంటుంది అనమాట. ఇది మీరు చూసుకోవాలి, అవేం అడగడు. కానీ ఏంటి అనేసరికి మీకు జేఆర్డి టాటా అనేది గుర్తు రావాలి. అర్థమైంది కదా, రైట్. ఈ టాటా ఎయిర్లైన్స్నే తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేశారు అనేసరికి ప్రభుత్వ పరం చేశారు. 1953లో దాన్ని ఏం చేశారంటే నేషనలైజ్ చేశారు. అప్పటి నుంచి అది ఎయిర్ ఇండియా అయిపోయింది. మళ్ళీ టాటా వాళ్ళు ఏం చేశారంటే దాన్ని తీసుకున్నారు. Right, thank you very much.